హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా ఈరోజు అయితే కార్తీక పౌర్ణమి కాబట్టి నేనైతే జనరల్గా పూజలు చాలా తక్కువే, ఏదో ఫార్మాలిటీకి అలా చేస్తూ ఉంటానని అయితే మీ అందరికీ చెప్తూ ఉంటాను కదా, అదే అయితే జరుగుతుంది రోజు. బట్ కార్తీక మాసం అయితే ఏం చేయను, కానీ ఒక పౌర్ణమి రోజు కానీ లేకపోతే ఏదో ఒక్కరోజు మాత్రమే ఏదో కొంచెం అలా అలా చేసి దీపాలు అయితే మాత్రం వెలిగిస్తానమాట. సో ఆ ప్రాసెస్ ఈ రోజు అయితే పెట్టుకున్నాను. ఇంకా మన స్కూల్ దగ్గరలో నియర్ బై సరౌండింగ్స్లో అయితే ఒక శివాలయం చిన్నగా సింపుల్గా అయితే మంచిగా ఉంది. చాలామంది అయితే వెళ్ళి పోసొస్తున్నారు. నేనైతే సరే ఎప్పుడు అక్కడికి వెళ్ళలేదు కదా, ఈరోజు అక్కడికైతే వెళ్దాం, ప్రశాంతంగా ఉంటుందనే కాన్సెప్ట్తో కొంచెం లేట్గా 10:30 11కి అయితే స్టార్ట్ అయ్యాను అనమాట. ఊరికి దండం పెట్టుకొచ్చుకుందాం, సాయంత్రం అయితే వెలిగిద్దాం అనుకుని ఎర్లీ మార్నింగ్ దీపారాధన చేసిన వాళ్ళందరికీ కూడా కొండెక్కిపోయి ఉన్నాయి. టెంపుల్ కూడా క్లోజ్ చేసేసింది. నేను జస్ట్ చుట్టూ సరౌండింగ్స్ అంతా పీస్ఫుల్గా ఉంది కదా, దాన్ని వీడియో అయితే తీస్తూ లోపల దేవుణ్ణి అయితే జస్ట్ దండం పెట్టుకుని ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాను అనమాట. చక్కగా శివలింగం అయితే మంచిగా అలంకరించారు దేవుణ్ణి అయితే. ఓ బాగుంది కదా ప్రశాంతంగా, అందుకే ఇంతమంది వచ్చారు అని అయితే అనుకున్నాను. ఇక్కడ ఉన్నట్టు కూడా తెలీదు. ఇంకా ఈ ఈవినింగ్ టైంకి అయితే అందరూ కూడా ఎవరికి తోచినట్టుగా వాళ్ళ శక్తి కొలది దేవుడికి ప్రసాదాలు నైవేద్యాలు చేసిన తులసిమ్మ దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర దీపాలు నైవేద్యాలు చేసుకుంటారు కదా, సో అదే జరిగింది. అందరం కూడా చేసుకుంటూ ఉన్నారు. నెక్స్ట్ ఇక టెంపుల్కి అయితే వెళ్దామని వెళ్తుంటే లక్ష ఇవి ఒత్తులు వెలిగిస్తుంటారు కదా దీపాలు, ఆ లక్ష దీపాలు అయితే ప్రతి గుడి దగ్గర కూడా ఓంకారాలతో అర్థం అయితే డెకరేషన్ అయితే చేసి వెలిగించి అయితే ఉన్నాయి. అబ్బా అనుకుంటూ అవన్నీ చూసుకుంటా చిన్న చిన్న క్లిప్స్ అయితే చూసుకుంటూ ఫైనల్గా శివాలయానికి అయితే చేరారనమాట. ఇది చాలా పెద్ద శివాలయం, ఫేమస్ అనమాట. కొన్ని వేల లక్షల మంది ఉన్నారా దేవుడా అని అయితే అనిపించింది. నాకైతే అవ్వలేదు. నేను అసలు ఇంతకీ ఎక్కడ వెలిగించాను ఏంటి అంటారా, చాలా సింపుల్గా మా ఇంటి ముందున్న ఒక ఈ ఉసిరి చెట్టు, జమ్మి చెట్టు ఉంటే అక్కడైతే నేను 365 ఒత్తులు వెలిగించేసేసుకున్నాను. సో ఇంకా ఫైనల్గా జస్ట్ దర్శనం కోసం అయితే వచ్చాను. దండం పెట్టేసుకుని రిటర్న్ ఇంటికి వచ్చేసరికి దీపారాధన కూడా కొండెక్కేసేసింది. ఇలా అయితే ఉందన్నమాట మా పూజ అయితే. సో ఇదైతే మీతో పర్సనల్ బ్లాగ్లో షేర్ చేసుకుంటున్నాను.